ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రానికి ఇస్తానన్న ప్రత్యేక హోదా విషయంపై కేఏ పాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కేఏ పాల్ పిటిషన్పై వాదనలు విన్న హైకోర్టు దీనికి కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను సెప్టెంబర్ ఇరవై మూడుకు వాయిదా వేసింది. అయితే రాష్ట్ర విభజనకు ముందు అప్పటి కాంగ్రెస్ సర్కార్ హామీ ఇచ్చిందని, తాను గెలిస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తామని బీజేపీ ప్రభుత్వాలు హామీ ఇచ్చాయని గుర్తు చేశారు. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ సర్కారే ఉందని, అయినా ఇప్పటి వరకు చంద్రబాబు ఎందుకు తీసుకురాలేకపోయారని కేఏ పాల్ ప్రశ్నించారు.
చాలా మంచి రోజు. ప్రత్యేక హోదా విషయంలో ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పుడే వాదనలు వినిపించడం జరిగింది. Honourable justices court seventeen orders pass చేసి డైరెక్షన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్కి. నేను ఒకటే చెప్పాను, ఎలక్షన్ ముందు రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ ముందు, అనగా రెండు రాష్ట్రాల్ని విభజింపక ముందు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని అప్పుడున్న గవర్నమెంట్ సోనియా గాంధీ గారు అలాగే చిదంబరం గారు వాగ్దానం చేశారు. మేము గెలిస్తే మేము ఇస్తామని మోదీ గారు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేటు, అలాగే వెంకయ్య నాయుడు గారు హామీ ఇచ్చారు. పార్లమెంటు లోపట హామీ ఇచ్చారు, పార్లమెంటు బయట కూడా హామీ ఇచ్చారు. కానీ ఆ ఇచ్చిన వాగ్దానాన్ని చట్టంగా చేయలేదు, నెరవేర్చలేదు. పది సంవత్సరాలు లక్ష కోట్లు ఉన్న అప్పు ఈరోజు పదమూడు లక్షల కోట్లు అయింది. దాదాపు కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. ప్రత్యేక హోదా ఇప్పుడు మరి పొలిటికల్ పొలిటీషియన్స్ ఎవ్వరు ఎలక్షన్స్ ముందు ఆంధ్రప్రదేశ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫైట్ చేశారు. కానీ ఇప్పుడైతే కోalition గవర్నమెంట్లో ఉన్నారు కనుక ఎందుకు తేలేకపోతున్నారు?